నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం తిక్కవరపాడు గ్రామానికి చెందిన ఏడు కొండలు మాట్లాడుతూ తమ తండ్రికి 1982లో ప్రభుత్వం 3 ఎకరాల 46 సెంట్లు 21, 20లో 259 భిన్నాలలో కేటాయించిందని, ఈ విధంగా తాము భూమి కలిగి ఉన్నామని, తమ పొలానికి ముందు భాగంలో ప్రభుత్వం కేటాయించిన రహదారి ఉందని, కానీ గ్రామానికి చెందిన కొందరు తమ పొలం నుండి రహదారి ఏర్పాటు చేస్తున్నారని, ఈ విషయంపై హైకోర్టు ద్వారా రహదారి నిర్మించవద్దని అనుమతులు తీసుకున్నామని, కానీ అధికారులు అకస్మాత్తుగా ఈ నెల 2వ తేదీ రహదారి నిర్మిస్తున్నారని, కావున అధికారులు పరిశీలించి కోర్టు ఉత్తర్వులను పాటించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రామయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మా తండ్రి గారికి 1982లో అప్పుడు తాలూకా తహసీల్దారు 3 ఎకరాల 46 సెంట్లు పట్టా మంజూరు చేశారు. ఆ పట్టా ఇదిగో ఇక్కడ. తర్వాత మా తండ్రి గారు గతించిపోయిన తర్వాత ముగ్గురు కొడుకులు, మేము ముగ్గురు కొడుకులకి 3 ఎకరాలు 3 ఎకరాల 46 సెంట్లు మేము ముగ్గురు పంచుకొని పట్టాదారు పాస్బుక్ తీసుకొని సాగు చేసుకుంటూ జీవనం సాగించుకుంటాము. ఈ మధ్యలో చుట్టూ మాకు అగ్రకులాలు చుట్టూ ఉన్నారు. నేను ఒక మాల కులం నాది. నాకు 3 ఎకరాల 46 సెంట్లు భూమి ఉంటే ఆ భూమిలో బ్రిటిష్ వారు కాలిదారి మంజూరయ్యింది అప్పట్లోనే 81లోనే 1981లో కాలిదారి మంజూరయ్యింది. దాంట్లో పోకుండా వాళ్ళు వీళ్ళు అగ్రకులాల వాళ్ళంతా ఏం చేశారంటే ఈ విధంగా ప్లాన్లో పోవాల్సిన బాటని వదులుకొని ఈ విధంగా నా పట్టాన్ని డ్యామేజ్ చేసి ఈ విధంగా దీంట్లోకి పోసుకొని ఇక్కడికే పోయారు. మళ్ళీ అక్కడ లాస్ట్ వస్తలకి ఇక్కడికే చేరుతున్నారు. తర్వాత ఈ విధంగా డ్యామేజ్ అయిందని చెప్పి నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, ఆర్డీఓ గారికి నేను ఎన్నో పర్యాయాలు అర్జీలు పెట్టుకున్నా. కానీ లాస్ట్కి ఒక 2 సంవత్సరాల కిందట 22లో అధికారులందరూ స్పందించి నేను బాట వేసి ఉన్నారు నా దాంట్లో అంటే ఈ కాలుదారి అమలు చేసుకోకుండా నా పట్టాన్ని డ్యామేజ్ చేస్తున్నారంటే ఎవరో ఒకరు ఒక అధికారి నాకు మంచిగా సలహాలు ఇచ్చి సూచన ఇచ్చిన తర్వాత తహసీల్దార్ ఏం చేశాడు, నాగరాజు అనే తహసీల్దారు నాకు కరెక్ట్గా ఎవిడెన్స్ అంత చూపించాడు. నీ పొలం అబ్బాయి ఇది అని చెప్పి నేను రెవెన్యూ కోర్టుకు వేసుకున్నాను. నేను రెవెన్యూ కోర్టులో ఆర్డర్ వచ్చిన తర్వాత నా ల్యాండ్ నాకు చూపించాడు. దాన్ని డిస్పోజ్ చేసుకోండి, ఇది వాళ్ళకుండే దారి తీసుకుంటారు అని చెప్పాడు. నేనేంటంటే దాన్ని కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పారు. ఆయన పిల్లలు నమ్మించి మంచిగా చెప్పాడు, దీన్ని తీసేసేయండి, అతని పట్టాలో ఉంది, అది కరెక్ట్ కాదు, మీకు ఇది మీకు రూట్ ఉంది కదా వేసుకొని వెళ్ళిపోండి, అతను ఇబ్బంది పెట్టబోకండి, నిరుపేద ముగ్గురికి 3 ఎకరాలు ఉన్న దాంట్లో అతనికి ఏమైనా ఎక్కువ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే అతనికి పరిహారం కట్టేయండి, పరిహారం కట్టి తీసుకున్నారు. కట్టిస్తాం కట్టిస్తాం సార్ అని చెప్పి పరిహారం అంత 2,70,000 ఇస్తామని చెప్పి ముగిచేసిన తర్వాత అధికారులందరూ కలిసి తీపిచ్చేశారు. దాన్ని తీపిచ్చేసి ఒక ప్లాన్లో ఉంది వేసుకొని వెళ్ళిపోతాను అన్నారు. ఇప్పుడు నేను 4 లక్షలు ఖర్చు పెట్టి దాన్ని తీసేసి వాడు వేసిన దాన్ని తీసేసి సదరం చేసుకొని ప్లాట్ రేపు నారా చేసుకునే టైం నాకు ఇప్పుడు ఏం చేశారంటే రాజకీయ నాయకుల గురించి చెప్పొచ్చో చెప్పకూడదు నాకు తెలియదు, కానీ వాళ్ళ అంగబలంతో కులబీరుతో మళ్ళీ నా పట్టాలని ఎట్టుండి ఇప్పుడు నిన్న శుక్రవారం 11:30కి ప్రొసీడింగ్ నాకు పంపించాడు ఎంఆర్ తహసీల్దార్ గారు. 11:30 టైంలో నైట్ తెల్లారిచేత. ఈ టైంలో నేను తీసుకునేది అంటే ఏమో నాకు తెలియదునా, తహసీల్దార్ పంపించాడు నేను ఇచ్చాను అన్నాడు. సరే తీసుకొని ఉదయాన్నే శనివారం సెలవు, ఆదివారం సెలవు, రెండు దగ్గర ట్రయల్ కోర్టుకి ఉంది కదా. తర్వాత అతని పని అతను చేసాడు. నేను ఇప్పుడు వచ్చేసి హైకోర్టులో స్టే తెచ్చుకున్నాను నా పొలం మీద. ఇది గౌరవ హైకోర్టు ఆర్డర్, ఇది మన రెవెన్యూ కోర్టులో ఆర్డర్. జేసీబీలు పెట్టి ట్రాక్టర్లు పెట్టి తహసీల్దార్ అమ్మిడిచేది, ఆర్ఐ గారు, సర్వేర్ గారు, మండల సర్వేర్ గారు, ఈ ఊర్లో నాయకులందరూ కలిసి కందిపల్లి మధు, కందిపల్లి రామానాయుడు, తమ్ముడు వెంకటేశ్వరులు, లింగంగుంటి ఆనందయ్య, బెల్లంకొండ వెంకయ్య, తర్వాత వచ్చేసి ఇంకొక మనిషి గొడ్డిపేట రవీంద్ర, వీళ్ళు బలమైన వ్యక్తులు అందరినీ మూకముడుగా గుంపులుగా చేసుకొని మన సిఐ గారిని తీసుకొచ్చాడు పెట్టుకొని నన్ను పొలం లేక రానికుండా యథేచ్ఛగా వాళ్ళ సొంత ల్యాండ్ లాగా రోడ్లు పగలు కొట్టేసుకుని వేసుకుంటామని ఎప్పుడు జరుగుతుంది వరకు. ఎవరు చెప్పాలా, ఏం చేయాలా, ఎవరు చెప్పినా అధికారులు చెప్తే ఆర్డర్ వేస్తారు, ఆర్డర్కి వస్తారు. వాళ్ళు తప్పుదోవ రాసి మళ్ళీ అధికారులు పంపిస్తే ఇది కరెక్టే కదా అని అధికారులు గమ్ముకైపోతున్నారు. నేను గౌరవ హైకోర్టులో ఆర్డర్ పొంది కూడా ఉండా,
స్టే తీసుకో.
నా పొలంలోకి ల్యాండ్ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని కూడా ఆర్డర్ పాస్ చేసినాడు. అయినా కానీ ఆయన తప్పు తప్పటి ఇప్పుడు చేస్తూ ఉన్నాడు, నాకు రోడ్డు వేస్తూ ఉన్నాడు నా పొలంలో. 4 లక్షలు ఇప్పుడు నష్టం నాకు. ఇప్పుడు వ్యవసాయం చేసుకోవాలా, నవంబర్లో నారులు పోసుకోవాలి, నేను నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఈ పేర్లు గల వ్యక్తులు. నాకు కావాల్సింది ఏంటంటే నా పొలాన్ని వాళ్ళు చదువు ఆ పనులు చేయకుండా ఆపేసి నా ల్యాండ్ నాకు ఎట్ట అప్పగిచ్చేసి వాళ్ళకి ఏడ దారి ఉందో దాన్ని తీసుకొని పోతే వాళ్ళకి నాకు ఏం తుగులు తంటాలు లేకుండా ప్రశాంతంగా నా జీవితం నేను గడుపుకుంటా.
మీ పట్టా పొలంలో కాకుండా రెవెన్యూ రికార్డు ప్రకారంగా కేటాయించమంటావు
రెవెన్యూ రికార్డు ప్రకారం వెళ్ళిపోమని చెప్పి పోతే నేను ఆనందంగా ఉంటా, నాకు వ్యవసాయం చేసుకుంటా, నా జీవితం గడుపుకుంటా.
కాదు, గ్రామ కంటే కేటాయించమంటావు.
అదే నాకు కావాల్సింది.
అది కాకుండా
వాళ్ళకి కావాల్సిన ప్లాన్లో ఉంది దాన్ని తీసుకొని వెళ్ళిపోతే నాకు ఎలాంటి రిస్క్ లేదు, ఎలాంటి గొడవలు లేదు. వాళ్ళు సబ్ డివిజన్లో దాని ప్రకారం
సబ్ డివిజన్లో దావ పోతే.
అదేలే, అది పక్క పోకుండా అది వదిలేస్తుంది.
వెళ్ళిపోయారంటే వాళ్ళు పోకుండా నా పట్టాన్ని డ్యామేజ్ చేస్తారు.